ఈ ఆలయం నిర్మిస్తుండగానే చెరువులోకి దూకిన శిల్పి. ఎన్నో రహస్యాలు వీటిలో దాగి ఉన్నాయి. నేటికి పూర్తి కాని శివాలయ నిర్మాణం గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఛత్తీస్గఢ్ దుర్గ్ జిల్లాలోని దేవ్ బలోడాలో ఉన్న పురాతన ఈ శివాలయం భక్తులకు విశ్వాస కేంద్రంగా ఉంది. ఇక్కడ శివయ్య స్వయంభుగా వెలిసి ఉన్నట్లు వీళ్ళైతే నమ్ముతారు. ఈ మహాదేవ శివాలయం కళ, చరిత్ర, విశ్వాసంల సంగమం. ఈ ఆలయం ప్రజల విశ్వాసాలకు నిలయం. కాలం మారింది కానీ ప్రజల నమ్మకమైతే మారలేదు. సంవత్సరాలు గడిచిపోయాయి కానీ ఇక్కడ భక్తుల రద్దీ తగ్గలేదు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదినం రోజున భారీ సంఖ్యలో భక్తులు మహాదేవుడి దర్శనం కోసం ఇక్కడికైతే చేరుకుంటారు. భక్తులు భారీగా క్యూ కడతారు. ఆలయ ప్రాంగణం శివయ్య నామస్మరణతో మారుమ్రోగుతుంది. భక్తుల విశ్వాసంతో శిరస్సు వంచి శివయ్యనైతే కొలుస్తారు. భోళాశంకరుడికి రక్షణగా ఇక్కడ పాములు ఉంటాయని స్థానికులైతే చెప్తారు. ఈ అద్భుతమైన విశ్వాస ప్రదేశం జిల్లా ప్రధాన కార్యాలయం నుంచి కేవలం 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న దేవ్ బలోడాలోని దట్టమైన అడవుల మధ్య అయితే ఉంది. ఇది 13వ శతాబ్దపు శివాలయం. దీనిని కల్చూరి రాజులు నిర్మించారని చెబుతారు. ఈ ఆలయాన్ని పురాతన స్మారక చిహ్నాలైతే ఉన్నాయి. పురావస్తు ప్రదేశాలు అవశేషాల చట్టం 1958 ప్రకారం జాతీయ ప్రాముఖ్యత కలిగినదిగా ప్రకటించారు. ఈ ఆలయాన్ని భోరమదేవ ఆలయం లేదా ఖజురహో గుహలతో అయితే పోల్చారు. ఈ ఆలయంలో శివలింగం భూమి నుండి స్వయంగా ఉద్భవించిందని నమ్ముతారు. గుడి పని చేసేవాడు చెరువులోకి దూకాడా, దాని గురించి అయితే తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజున ఇక్కడ ఒక పెద్ద జాతర అయితే జరుగుతుంది. సుదూర ప్రాంతాల నుండి కూడా భక్తులైతే శివయ్యను దర్శనం చేసుకోవడానికైతే వస్తారు. ఈ ఆలయానికి సంబంధించిన అనేక ఇతిహాసాలు ప్రాచుర్యంలో అయితే ఉన్నాయి. ఈ ఆలయాన్ని నిర్మించిన శిల్పి నగ్నంగా ఉండి ఆలయాన్ని నిర్మించాడని ఒక పౌరాణిక నమ్మకం అయితే ఉంది. శిల్పి భార్య ఎప్పుడూ అతనికి ఆహారం అయితే తెచ్చేది. అయితే 6వ నెలలో ఒక రాత్రి శిల్పి భార్యకు బదులుగా అతని సోదరి అకస్మాత్తుగా ఆహారం అయితే తెచ్చింది. నగ్నంగా ఉన్న అన్న చెల్లెల్నైతే చూసి శిల్పి గుండంలోకైతే దూకాడు.
తన అన్న దూకడం చూసిన చెల్లి ఆ ఆలయం పక్కన ఉన్న చెరువులోకైతే దూకింది. ఆ చెరువును కాసరా చెరువు అని పిలుస్తారు. ఎందుకంటే ఆమె తన సోదరుడికి ఆహారం తెచ్చినప్పుడు ఆమె తలపై ఆహారంతో పాటు ఒక కుండ నీరు కూడా ఉన్నదంట. అందుకే దాన్ని కాసరా చెరువు అని పిలుస్తారు. ఆ ఆలయం ఇంకా అసంపూర్ణంగా ఎందుకు ఉందో తెలుసుకుందాం. ఈ చెరువు కుండం ఇప్పటికీ ఈ ఆలయంలో అయితే ఉంది. ఇది ప్రజలకు ఆకర్షణ కేంద్రంగా అయితే ఉంది. శిల్పి దూకినందున ఆలయం పూర్తి కాలేదని, పైభాగం నేటికి అసంపూర్ణంగా ఉన్నందున ఈ అన్నా చెల్లెలకి సంబంధించిన సంఘటన జరిగినట్లుగా ఆధారాలు కూడా దొరికాయని చెబుతున్నారు. అదేవిధంగా ఈ ఆలయం లోపల ఒక రహస్య సొరంగం ఉందంట. దాని గురించి తెలుసుకుందాం. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఆలయం సముదాయంలో నిర్మించిన చెరువు లోపల ఒక రహస్య సొరంగం ఉంది. ఇది నేరుగా ఆరంగ ఆలయానికి దారితీస్తుంది. ఆలయ చెరువు 12 నెలల పాటు నీటితో నిండి ఉంటుంది. ఇక్కడ స్నానం చేసి స్వామివారిని దర్శిస్తే కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. దేవబలోడాలోని మహాదేవ ఆలయం కళ విశ్వాసానికి నిలయంగా పరిగణించబడుతుంది. ఈ ఆలయం తూర్పు ముఖంగా అయితే ఉంటుంది. ఇసుక రాయితో నిర్మించబడింది. దీనికి గర్భగృహం మరియు స్తంభాల నవరంగ మండపం అయితే ఉన్నాయి. నాగర శైలితో నిర్మించబడిందని భావించే శిఖరం లేదు. గర్భగృహంలో దాదాపు 1.5 అడుగుల ఎత్తుగల శివలింగం అయితే ఉంది. దీనిని శైవ ద్వారపాలకులు కాపలుగా ఉంచిన అత్యంత అలంకరించబడిన ద్వారం ద్వారా చేరుకుంటారు. గర్భగృహం లోపల పార్వతీదేవి, గణేశుడు మరియు హనుమంతుడి విగ్రహాలనైతే మనం చూడొచ్చు. మండపం స్తంభాలు భైరవ, విష్ణు, మహిషాసుర మర్దిని, రాక్షసుడిని చంపిన దుర్గాదేవి రూపమైతే మనం చూడొచ్చు. శివుడు సంగీతకారుల, నృత్యకారుల మరియు కీర్తిముఖ డిజైన్లతో అలంకరించబడి అయితే ఉంటాయి. ప్రవేశ ద్వారం దగ్గర ఉన్న ఆలయం యొక్క వెలుపలి భాగం గజ, అశ్వ మరియు నరుల అలంకరించబడిన బ్యాండ్తో అలంకరించబడి ఉంటుంది. ఈ ఆలయ గోడ భాగంలో త్రిపురాంతక శివుడు, గజాంతక శివుడు, నరసింహుడు, రాధాకృష్ణుడు, గణేశుడు, వరాహుడు, లక్ష్మీ చిత్రపటాలతో పాటు దేవుళ్ళు మరియు దేవతల చిత్రాలతో అలంకరించబడిన రెండు అలంకరించబడిన విభాగాలైతే ఉన్నాయి. ఆలయ గోడలపై వేట, వేటగాళ్ళు మరియు ఎద్దుల పోరాటం యొక్క విచిత్రమైన ప్రాతినిధ్యం చూడవచ్చు.
ఆలయం ముందు ఒక నంది ఉంచబడింది. అది దేవస్థానానికి కాపలాగా ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో ఒక స్పోర్ట్ హౌస్ లాంటి షెడ్ ఉంది. ఇక్కడ తవ్వకాలతో దొరికిన పురాతన విగ్రహాలైతే మనం చూడొచ్చు. అవి ఆలయానికి సంబంధించినవి. ఈ ఆలయాన్ని నిర్మిస్తున్న శిల్పి తన పనిలో మునిగిపోయాడని, తన దుస్తుల గురించి పట్టించుకోలేదని ఇక్కడ వాళ్ళైతే నమ్ముతారు. ఆలయాన్ని పూర్తి చేయడానికి పగలు రాత్రి పని చేసేవాడని నమ్ముతారు. ఆరంగ్లోని ఒక ఆలయానికి దారి తీసే కొండ లోపల ఒక రహస్య సొరంగం ఉందని స్థానికులు నమ్ముతారు. దూకిన శిల్పి సొరంగం కనుగొని ఆంగ్ చేరుకున్నాడు. అక్కడ అతను ఒక రాయిగా మారాడు. ఆ ప్రదేశంలో బనదేవ ఆలయం నిర్మించబడింది. కొండకు 23 మెట్లు మరియు దాని పక్కన 2 బావులైతే ఉన్నాయి. దానిలో ఒకటి నీటి ప్రవాహం ఎప్పుడూ ఆగదు. మహాదేవ్ ఆలయం భిలాయ్ చరోడాలోని deobaloda అనే ఒక చిన్న పట్టణంలో నిర్మించబడింది. ఇది రైలు మరియు రోడ్డు ద్వారా అనుసంధానించబడి ఉంది. ఇది రాజధాని రాయ్పూర్ నగరం నుండి 20 కిలోమీటర్లు మరియు భిలాయ్ నగరం నుండి 15 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఇక్కడికి రైలు మార్గం ద్వారా లేదా రోడ్డు మార్గం ద్వారా కూడా చేరుకోవచ్చు. Thank you for watching this video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.